పండుగోలె మారనుంది వ్యవసాయము, మాఫీ కానుంది మన పంటల రుణము. పండుగోలె మారనుంది వ్యవసాయము, మాఫీ కానుంది మన పంటల రుణము. ఎంతో గొప్పదిలే సర్కారు సాయము, ఎంతో గొప్పది.
ఈ రోజు మళ్ళీ 6,198 కోట్ల రూపాయలు రెండో విడత రైతు రుణమాఫీ. ఈ జూలై 18, 2024 నాడు మొదటి విడత 1,00,000 రూపాయల వరకు ఉన్న వాళ్ళకి అందరికీ మొదటి విడతలో వాళ్లకు అప్పులు చెల్లించి, ఇప్పుడు 0 నుంచి 1,50,000 వరకు ఉన్న రైతులందరికీ ఇవాళ ఈ గంటలో మనం వాళ్ళ రుణాలను మాఫీ చేస్తున్నాం. 0 నుంచి 1,50,000 వరకు ఉన్న దాదాపుగా 18 లక్షల మంది రైతుల రుణాలను మాఫీ చేసి మా చిత్తశుద్ధిని నిరూపించుకున్నాం.